హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనము చూసుకున్నట్లయితే, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దిగులు పడవాకండి, దిగులు చెందవాకండి. దేవుడు సెలవిస్తున్నాడు మిమ్మల్ని అంటే ఆయన మరి కృప కలిగిన దేవుడు శాశ్వతంగా, శాశ్వత కొన్నాళ్ళ వరకు కాదు, శాశ్వతంగా శోభాతిశయముగా చేస్తాడంట. అదొకటే కాదు, బహుతరాలకు అంటే మీ తరువాత తరువాత చాలా, బహు అంటే చాలా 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 తరాలకు సంతోషకారణంగా, వాళ్ళకి సంతోషం ఉందంటే మీరు కూడా దాంట్లో ఒక పాత్ర అయ్యేటట్లుగా చేస్తాడంట. దేవుడు మిమ్మల్ని బహుతరములకు సంతోష కారణముగా చేస్తానంటున్నాడు. దిగులు చెందవాకండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నా మీకు చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి దేవుడు ఏమో చెబుతాడు, పరిస్థితి ఏమో ఇలా ఉంది అని అనుకోవాకండి. దేవుడు ఈ వాగ్దానాన్ని త్వరలోనే త్వరలోనే మీ శత్రువుల కన్నుల ఎదుటే ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. భయపడక, జడియక ఆయన కృప చూపిస్తాడని నమ్మండి. ఆయన మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు, మీ తల పైకెత్తబోతున్నాడు. దిగులు చెందవాకండి. ఆయన మీకు తోడుండి దురాత్మ అంధకార శక్తులు ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వాటి నుండి కూడా తప్పించి, ప్రతి ఒక్క ఆ సైతాను శోధనల నుండి తప్పించి ఆయనే మీ కృప చూపిస్తాడు. మీరు బహుతరములకు సంతోష కారణంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి ఫ్రెండ్స్, ఈరోజు వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, అందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకుంటూ సాయం చేయ. ఒకవేళ దేవా యేసయ్య నిన్ను నమ్ముకొని కూడా మరలా దారి తప్పి యేసయ్య ఉంటే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయ. యేసునామమున అయ్యా, నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.